ప్రభుత్వాలు ప్రజల్ని మద్యం, గంజాయి మత్తులో ముంచివేస్తున్నాయని ఐద్వా జాతీయ కోశాధికారి పుణ్యవతి అన్నారు. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాలు ఆదాయం కోసం కాకుండా ప్రజల కోసం పనిచేయాలని అన్నారు. ఐద్వా ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలో మాదక ద్రవ్యాలు మహిళలపై ప్రభావం అనే అంశంపై నిర్వహించిన సెమినార్కు ఆమె ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రభుత్వాలు ఆదాయ ఆర్జన కోసం మద్యాన్ని ఏర్లై పారిస్తున్నాయని, ఇది సరైంది కాదని అన్నారు. మద్యం ద్వారా ఆదాయాన్ని ఆర్జించాలని ప్రభుత్వాలు అనుకోవడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. తెలంగాణ రాష్ట్రంలో 8,000 పాఠశాలలను మూసివేసినట్లుగా వార్తలు వస్తున్నాయని, మరోవైపు మద్యం ఆదాయం మాత్రం రోజురోజుకు గణనీయంగా పెరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు ఆసుపత్రులలో వైద్యుల కొరత, మందుల కొరత ఉన్నదని, విద్య, వైద్యాన్ని వదిలేసి ప్రభుత్వం మద్యం ఆదాయం వెంట పరిగెడుతోందని విమర్శించారు. మరోవైపు మైక్రో ఫైనాన్స్ సంస్థలు మహిళలను దోచుకుంటున్నాయని, వాటిని నియంత్రించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఐద్వా జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు ప్రభావతి, జిల్లా అధ్యక్షురాలు పోలుబోయిన వరలక్ష్మి, కొండ అనురాధ, టి పద్మ, నాగమణి, సుల్తానా, గోవర్ధన, వర్ణ, వెంకటమ్మ, అరుణ, కౌసల్య, ఉమారాణి, జంజిరాల ఉమా, సైదమ్మ, కళావతి, పుష్పలత, అలివేలు, బాలమణి, నాగమణి, శ్రీవాణి, ఊర్మిళ తదితరులు పాల్గొన్నారు.
మేము అఖిల భారత స్థాయిలో ఇటీవల ఢిల్లీలో ఒక పెద్ద సదస్సు పెట్టాం. జస్టిస్ మదన్ లోకూర్ లాంటి పెద్దలంతా కూడా దానికి హాజరయ్యారు. ఈ మైక్రో ఫైనాన్స్ సంస్థలను నిరోధించండి, కనీసం రూపాయి కన్నా ఎక్కువ వడ్డీ లేకుండా మైక్రో ఫైనాన్స్ సంస్థల మీద కంట్రోల్ కావాలి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. అందుకని ఈ సమస్యలు నిజంగా ప్రభుత్వాలు సంక్షేమం గురించి మాటలు చెప్పడం కాదు, ఆచరణలో సంక్షేమం గురించి ఆచరణలో ఏం చేస్తారని చెప్పాలా. ఇవాళ మద్యం మీద నియంత్రణ ఉండాలా, అట్లాగే స్కూల్ ఎడ్యుకేషన్ మీద, వైద్యం మీద ప్రభుత్వానికి శ్రద్ధ ఉండాలా. ఈ మైక్రో ఫైనాన్స్ సంస్థల్ని నిరోధించాలా, రూపాయి కన్నా కూడా నెలకు రూపాయి కన్నా కూడా ఎక్కువ వడ్డీ మైక్రో ఫైనాన్స్ సంస్థలు వసూలు చేయకుండా చూడాలా. ఇవి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ విధమైన మీటింగ్లు మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుపుతున్నాం. దీనికి ముందు ఒక రకంగా మా అఖిల భారత మహాసభల కన్నా కూడా ముందు ఈ ప్రయత్నాలన్నీ సాగుతున్నాయి. జనవరి 25 నుంచి 28 వరకు కూడా అఖిల భారత మహాసభలు, జాతీయ మహాసభలు హైదరాబాద్ నగరంలో జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలను జయప్రదం చేయాలని కూడా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మహిళలకు అత్యాచారాలకు గురవుతూ ఉన్నారు, హత్యలకు గురవుతూ ఉన్నారు, వేధింపులకు గురవుతూ ఉన్నారు. కుటుంబ పరంగా కూడా చాలా హింసను ఎదుర్కొంటున్న పరిస్థితి కనపడతా ఉంది. మహిళలు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. వీటిని అరికట్టాలని చెప్పేసి మహిళలలో చైతన్యం తీసుకురావడం కోసం ఇట్లాంటి సెమినార్స్ మేము ఐద్వా ఆధ్వర్యంలో 14వ జాతీయ మహాసభల సందర్భంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఇట్లాంటి సెమినార్లు పెట్టాలని నిర్వహిస్తూ ఉన్నాం. వీటన్నిటికి కూడా అధికారులు, ముఖ్యంగా ఎక్సైజ్ డిపార్ట్మెంట్కు మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. బెల్ట్ షాపుల్ని నియంత్రించాలి, ఎత్తివేయాలని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ చెప్తా ఉన్నాం. ప్రతి ఊరికి 4-5 బెల్ట్ షాపులు ఉన్నాయి, వాటిని ఎమ్మటే అరికట్టాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. అంతేకాకుండా బడి తర్వాత బస్టాండు, తర్వాత గుడి ప్రాంతాలలో ఈ ఎక్కువ దగ్గరలో ఉంటా ఉన్నాయి. వీటిని ఈ షాపులను కూడా దూరంగా పెట్టాలని చెప్పేసి మేము చెప్పదలుచుకుంటా ఉన్నాం. అదే రకంగా ఇవాళ గంజాయి మరి యువత మెయిన్ యువకులు యువత చాలా పెడదారుణ పడుతున్న పరిస్థితి, తల్లిదండ్రులు సఫర్ అవుతున్న పరిస్థితి, దాన్ని అరికట్టాలని చెప్పేసి మేము పెద్ద ఎత్తున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
నిత్యము మద్యం షాపులు వెలుస్తూ ఉన్నాయి. వాటి దగ్గర బారులు తీరే జనాలు ఉంటున్నాయి. ప్రమాదాలకు ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా కూడా అక్కడ మూలాలు వెతికి చూసినప్పుడు ఈ మద్యమే అనేది వస్తుంది. మద్యానికి ఆ షాపులకు కూడా బడి, గుడి, హైవేల మీద కాకుండా మారుమూల ప్రాంతాల్లో పెడితే బాగుంటుంది. వాటితో పాటు బెల్ట్ షాపులను కూడా ప్రతి గ్రామంలో బెల్ట్ షాపులు విచ్చలవిడిగా నడుస్తున్నాయి. వాటి మీదే కూడా ఒక విధంగా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు అట్లాగే మద్యంతో పాటు గంజాయి యువత మీద చెడు దోవ పట్టే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఒక రకంగా అవేర్నెస్ కల్పిస్తున్నా కూడా, ప్రజా సంఘాలు కల్పిస్తున్నాయి, అయినా కూడా తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లల్ని ఒక విధంగా కనిపెట్టాల్సిన సమయం కూడా ఉంది. కాబట్టి ఈ అన్నిటి మీద కూడా మేము అనేక విధాలుగా అవేర్నెస్ ప్రోగ్రాంలు నిర్వహిస్తున్నాము. ముందు ముందు కూడా సెమినార్లు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము.